Welcome అండి Bebakka vlogsకి. మీరు తెలివైన వాళ్ళ అవునా కాదా? మీరంటే మనం అందరం తెలివైన వాళ్ళు అవునా కాదా? దాని గురించి తెలుసుకోవాలని ఉంది కదా. నిజమే, అందరికీ ఎవరికి వాళ్ళం మనం తెలివైన వాళ్ళం, తెలివైన వాళ్ళం, తెలివైన వాళ్ళం. కానీ తెలివైన వాడు అవునో కాదో కొన్ని చెప్తాను, కొన్ని పాయింట్స్ అందులో మనలో ఉన్న అందులో మనలో ఏమున్నాయో ఏవి లేవో చూద్దాం. కానీ కొన్ని లక్షణాలు చెప్తాను, అందులో ఏవి మనకున్నాయో ఏవి లేవో తెలిసిపోతుంది. అయితేనండి నేను కూడా నిజాయితీగా నాకేమున్నాయో ఏవి లేవో చెప్తాను. ఈ చూసిన వీడియో చూసిన వాళ్ళందరూ, విన్న వాళ్ళందరూ కూడా ఇందులో మీకు ఏమున్నాయో ఏవి లేవు నిజాయితీగా చెప్పండి. మనం నేనేమో మీరు చెప్పిన తర్వాత నేను కూడా లాస్ట్లో గ్యారంటీ నేను నిజాయితీగానే చెప్తాను. మీరందరూ చెప్తేనే చెప్తాను, లేకపోతే నేను ఒక్కరితేనే చెప్పను. కాబట్టి వీడియో చూసిన వాళ్ళందరూ తెలివైన వాళ్ళు అవునో కాదో, ఈ లక్షణాలు మన మీలో ఉన్నాయో లేదో, ఇందులో ఎన్ని ఉన్నాయో కనీసం ఏమున్నాయో చెప్పద్దు, పోనీ ఎన్ని ఉన్నాయో అన్న కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి. ఫస్ట్ లక్షణం ఏంటి? నేర్చుకోవాలనే కోరిక. తెలివైన వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ ఖాళీగా ఉండరు, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవాలి నేర్చుకోవాలి తపన పడుతూనే ఉంటారనమాట. ఎప్పుడు నిత్య విద్యార్థినిగానే ఉంటారు. ఎన్ని నేర్చుకున్నా వాళ్ళకి ఇంకా ఏవో తెలియనివి ఇంకా ఎవరి దగ్గరే ఉన్నాయా, సిగ్గు మొహమాటం లేకుండా చక్కగా వెళ్ళి నేర్చుకుందామని. అంటే ఇవతల వాళ్ళు ఎంత ఆత్రంగా వచ్చి అడుగుతున్నారంటే చెప్పేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆటోమేటిక్గా చెప్తారు. ఆ నేర్చుకోవాలని తపన ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ అది. ఏంటంటే తెలివైన వాళ్ళకి చెప్పాను కదా, ఎప్పుడు నిత్యం ఇలా నేర్చుకుంటూ ఉండడం వల్ల ఉత్సాహంగా ఉంటారు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ ఏంటంటే, సెకండ్ పాయింట్ ప్రశ్నించడం. ఎప్పుడు ఏదో ఒక ప్రశ్నలు అనమాట. కొంతమంది అంటారు చూసారా, అది క్వశ్చన్స్ వేస్తుంటే పిల్లల్ని, ఏంట్రా బాబు ఎప్పుడు బుర్ర తింటూనే ఉంటాయి, ఇలా క్వశ్చన్ని క్వశ్చన్ బ్యాంక్ అని నీకు పేరు పెడతాను ఇలాగలా అంటూ ఉంటాం. కానీ వాళ్ళు తెలివైన వాళ్ళండి. ఎప్పుడంటే ఇంకా ఏముందో ఇంకా ఏముందో నాకు తెలియని ఇంకేమన్నా ఉన్నాయేమో జవాబులు, ఎంతమందిని అడుగుదామా అంతమంది అడిగి క్వశ్చన్ బ్యాంక్ లాగా వీళ్ళు ఎప్పుడు క్వశ్చన్స్ వేస్తూనే ఉంటారనమాట. అంటే ఎందువల్ల వాళ్ళకి అది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ తెలివైన వాళ్ళని బద్దకిష్టులు ఏం చేస్తారు, ఆ చెప్పేళ్ళే మనం విన్నాంలే లేజీగా ఇలా పడుకుని పోతారు. తెలివైన వాళ్ళండి ఎంత నిద్ర అండి, తిండి నిద్ర అన్నీ మానేసి ఇలాంటి వాటి కోసం వెతకడం కోసం తాపత్రయపడతారు, వెతుకుతూ ఉంటారు నిత్యం. మీరు ఇప్పుడు మనం ఏదైనా ఒకటి మాట చెప్పామనుకోండి, దాని మీద వంద క్వశ్చన్స్ వేస్తారు. ఈ టీచర్ దగ్గరికి వెళ్ళి అడిగారు కూడా ఆ క్వశ్చన్స్, ఆ టీచర్ కూడా చెప్పలేనన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇన్ని క్వశ్చన్స్ వీడేస్తారనమాట. అది తెలివైన వాళ్ళ రెండో లక్షణం. మూడోది ఏంటి? గందరగోళం. కొంతమంది అసలు నిజంగా అది మటుకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఏదో కొంచెం వచ్చేలా ఊరికినే హడావిడి గందరగోళం చేసి గాబరా పడిపోయి ఇలాగా అలాగా అనుకుంటారు. వీళ్ళు అలా కాదు, చాలా ప్రశాంతంగా కూర్చొని వచ్చిందాన్ని ఎందుకు వచ్చిందో ఆలోచించి ఆ సమస్యను పరిష్కరించ చూస్తారు. కానీ ఓ హడావుడి పడిపోయి గందరగోళంగా పిచ్చి వాళ్ళు వే వేడెక్కిపోయి యువతల వాళ్ళు వేడెక్కించి పిచ్చెక్కి అరుపులు కేకలు ఇవన్నీ చెయ్యరు. వాళ్ళ జీవి వాళ్ళు ఎంతో సాఫీగా ఎంతో నెమ్మదిగా ఆలోచించుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతారు.
ఎంతటి కష్టమైన పరిస్థితి రానండి, వాళ్ళు అలా మొహం మీద చిరునవ్వు చెదరనివ్వరు, వాళ్ళ మొహంలో ప్రశాంతత పోదు, అంత ప్రశాంతంగానే జీవితం గడుపుతారండి. తర్వాత తప్పులను అంగీకరించడం, తప్పులు ఒప్పుకోవడం. నిజంగా ఎవరైనా ఒప్పుకుంటామండి, ఎవడి ఆత్మాభిమానం వాడికి ఉంటుంది, ఎవడి పొగరు ఎవరి ఈగో వాడికి ఉంటుంది. తప్పు చేసామని అవతల వాళ్ళు చూస్తుండగా చేసినా కూడా దాన్ని మాట మార్చేసి దెబ్బతించేసి ఇటు తిప్పి అటు తిప్పి మేం చేయలేదంటాం. కానీ తెలివైన వాళ్ళు అలా అనరట, ఒప్పుకుంటారట. అవును నా వల్ల ఇది తప్పయింది, నిజమేను, నాకు పొరపాటు వల్ల అయింది, లేకపోతే చేయడం వల్ల అయింది, ఏదో కారణం కూడా చూపిస్తారు. వాళ్ళు పొరపాటు ఎక్కడ ఎందుకు తప్పు చేశారో, ఎలా చేయవలసి వచ్చిందో, ఏమిటయిందో కూడా కారణం చూపించి చెప్తారు. అదేనండి తెలివైన వాళ్ళ రే బుద్ధి. ఎంత చక్కగా చూడండి, వాళ్ళకి తప్పు చేసింది ఒప్పుకోవడం కాదు, ఎందువల్ల చేశారు, ఎలా చేశారు, ఎందుకు, ఏ కారణం, ఎక్కడి అన్నీ వివరంగా మొత్తం చెప్పిస్తారట. ఏది అబద్ధం ఆడడం దాచుకోవడం ఉండదు. ఎందుకంటే ఇవాళ దాచాము రేపు బయటపడుతుంది. ఎందుకు ఇవాళ మొదటి రోజే కరెక్ట్ చెప్పాం అన్నీ చెప్పామనుకో, రేపు మన గురించి బ్లేమ్ చెయ్యరు. లేదు అంటే ఏం చేస్తారు, ఇవాళ అబద్ధం చెప్పేసి లాగలాగని మర్నాడు నిజం బయటపడ్డ తర్వాత అందరూ మన వెక్కిరించడం మొదలెడతారు. ఏమని, వీడు గొప్పలు చెప్పాడు ఆ రోజు, అలా ఇదిపోయింది, వీడికి ఇలా అయింది అలా అయింది అంటారు. కాబట్టి ముందే తప్పు ఒప్పించుకున్నాం అనుకోండి, మన ఎవ్వడూ బ్లేమ్ చేయడు. వాళ్ళు నేర్పుగా తప్పులను ఒప్పుకొని వాళ్ళ జీవితాన్ని నిజాయితీగా ఇవ్వండి. ఈ లక్షణాలు మనలో ఎన్ని ఉన్నాయి, నాలో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అన్నీ కాదండి, అంత తెలివైన దాన్ని నేను కాదు అనుకుంటున్నాను ఈ మాటని. అయితే నాకు కొన్ని నాకు తెలిసిన నేను చేస్తే కానీ నేను చెప్తాను, నిజాయితీగా చెప్తాను. మీరు కూడా విన్నవాళ్ళందరూ నిజాయితీగా ఇందులో ఎన్ని ఉన్నాయి మీలోని లక్షణాలు ఏంటంటే ఉన్నాయో తప్పకుండా చెప్పండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోనండి. అయితే ఇవాళ మనం ఇందులో చిన్న జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ వేస్తాను, అది కూడా ఆన్సర్ పెట్టండి, మర్చిపోకండి. జనరల్ నాలెడ్జ్ చిన్న చిన్న తెలిసినవే అందరికీ చిన్న చిన్న క్వశ్చన్సే వేస్తుంటాను. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ స్కిప్ చేయకుండా చూసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ కూడా పెట్టి నాకు సపోర్ట్ చేయండి. ఇవి చెప్పాను కదా, ఈ లక్షణాలు మీలో ఉన్నవాళ్ళు మటుకు ఏ మీ ఎన్ని ఉన్నాయో పెట్టండి, పోనీ ఏ ఉన్నాయో నేను అడగంటే చెప్ప కొంతమంది ఇష్టమే ఏ ఉన్నాయో కూడా చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను కూడా మారడానికి మీ మీ అంత బాగా మారారు, అంత బాగున్నారంటే నేను కూడా మారడానికి ప్రయత్నం చేసుకుంటాను. కాబట్టి లేదు మీరు అది చెప్పడం ఇష్టం లేదు అనుకోండి, ఎన్ని ఉన్నాయో చెప్పండి చాలు, ఓకేనా? పదండి అయితే క్వశ్చన్లోకి. Welcome అండి జీకే క్వశ్చన్కి. ఇవాళ చాలా సింపుల్గా తెలిసిందే అడుగుతున్నాను. మన భారతదేశం మొదటి ప్రధానమంత్రి ఎవరు? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మన భారతదేశపు మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవాబు పెట్టండి చూద్దాం ఎంతమందికి తెలుసును అని. ఓకేనా? Thank you.